హలో అండి అందరికీ. ఇదైతే సాయంత్రం మా ఈవినింగ్ వ్లాగ్. సాయంత్రం ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా సాయంత్రం వేళ మనం టీ తాగుతాం కదా, టీ తాగింది ఉదయం సాయంత్రం అవదు. ఇంట్లో అయితే కారం అయిపోయింది, అందుకనే ఈ కారం ప్యాకెట్ ఒకటి తెప్పించుకున్నాను. ఇప్పుడున్న వాతావరణానికి వర్షాలు పడుతున్నాయి కదా, ఎండుమిరపకాయలు తెచ్చుకుని వాటిని ఎండబెట్టుకుని కారం ఆడించేంత వాతావరణం అనుకూలంగా లేదు, అందుకని ప్రస్తుతానికి కారం ప్యాకెట్ తెప్పించుకున్నాను. ఇదైతే మామూలు కూర కారమే, మసాలా కారం కాదు. చూడండి పొడి పొడిగా ఎలా పడిపోతుందో. అదే మనం ఆడించుకున్నదైతే ఇంత బరకా ఉండదు, స్మూత్గా ఉంటుంది, పిండిలాగా ఉంటుంది అది. ఇది రకరకాల షేడుల్లో కనపడుతుంది. ఇక్కడేమో ఎల్లో షేడు, ఇక్కడ చూడండి మళ్ళీ రెడ్ షేడ్లోకి వచ్చింది. ఇది ఫోన్ యొక్క కెమెరా ఎఫెక్ట్, ఒరిజినల్ కలర్ అయితే ఇదేను. ఇంకా ఈ కారం అయితే వేసేసుకున్నాను ఇందులో. తర్వాత ఇంకో కొంచెం ఉంటే అది చిన్న గాజు జార్లో కూడా పెట్టుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెడితే కారం రంగు ఎలిసిపోయినట్టు ఉండట్లేదు, రంగు అయితే అలాగే ఉంటుంది. అందుకనే నేను ఎక్కువ ఏది పెట్టను, కానీ కారం అయితే కొంచెం పెడతానండి ఇది ఫ్రిడ్జ్లో మిగిలితే. ఇంకా సాయంత్రం టీ పెట్టుకుందామని చెప్పేసి పాల ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను. పాల ప్యాకెట్ పోస్తుంటాను చూడండి, పాలు గిన్నెలో పోస్తుంటేనే ఇలా వెన్న ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. మరి ఇది ఏంటో మరి. ఇంకా నేను టీ కాసుకుంటున్నాను. పిల్లలకి మా పిల్లలకి చిన్నప్పుడు ఒక ముద్ద ఎక్కువ తింటారు కదా అని అన్నం తినిపించేటప్పుడు మా వారు ఫోన్ ఇచ్చేవాళ్ళు. నేను వద్దు వద్దు అని చెప్తూనే ఉన్నాను, పిల్లలే కదా సరదాగా అని చెప్పేసి ఏదో వెలుతురు చూస్తూ తింటారని ఒక ముద్ద ఎక్కువ ఫోన్ అలవాటు చేస్తే అది రాను రాను ఇంకా ఫోన్ లేకపోతే ముద్ద దిగదేమో అన్న స్థితికి వచ్చేసింది. తర్వాత స్కూల్కి పంపించేటప్పుడు ఫోను అలవాటైతే మానిపించేశాను. అప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే హోంవర్కులు చేసుకోవటం, ఖాళీ సమయంలో పెయింట్ వేసుకోవడం, లేదంటే ఆ పుస్తకాలు అన్ని లెసన్స్ ఒకసారి తిరగేసుకోవడం లాంటివి చేసేవాళ్ళు. అయితే తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ పక్కన పిల్లలు చూస్తున్నారనో ఇంకో విధంగా ఇంకో విధంగా వాళ్ళకి మళ్ళీ ఫోన్ అలవాటు అయిపోవటం, ఫోను అసలు ఎంత కేకలేసినా కూడాను ఆ ఒక్కరోజే, మళ్ళీ రెండో రోజు మళ్ళీ ఫోన్ అడగడం మామూలు అయిపోతుంది. కొంచెం సేపు కొంచెం సేపు అది ఇది అని, లేదంటే ఎవరైనా చూస్తుంటే వాళ్ళ పక్కకి వెళ్ళిపోయి కూర్చొని చూడటం, ఎంతలా అడాప్ట్ అయిపోతున్నారంటే పక్కన పిల్లలు కూడా ఫోన్లు ఇచ్చుకురావటం. ఆ పక్కన పిల్లలకైతే ఐ సైట్ కూడా వచ్చేసింది. వాళ్ళు పిల్లోడికి ఏమీ కనపట్లేదు, చదవలేకపోతున్నాడు, బుక్స్ కూడా కనపట్లేదని హాస్పిటల్కి తీసుకెళ్తే మరి ఆ రేడియేషన్ ఎఫెక్టు మరి అది ఏమో కానీ కళ్ళకైతే సైట్ వచ్చేసింది. వాళ్ళకు ఒక ఇరవై వేలు అయితే వదిలిపోయినాయి స్పాట్లో, కళ్ళజోడు అయితే పడిపోయింది. పిల్లలకి ఫోన్ అలవాటు చేసామంటే తర్వాత తప్పించడం మాత్రం మన వల్ల కాదు. అసలు వినరు ముందు వాళ్ళు, మనం కూడా చూసి చూడనట్టు వదిలేయాల్సి వస్తుంది. పిల్లలు కదా అని ఎన్నిసార్లు చెప్తామండి, కానీ అలవాటు చేయకుండా ఉండడమే మంచిది. అలవాటు ఉంటే సాధ్యమైనంత వరకు కొంచెం కొంచెంగా తగ్గించడమే మంచిది. అసలు వాళ్ళకి టీవీ సరిపోతుంది ఎంటర్టైన్మెంట్కి, ఫోన్లే ఇవ్వక్కర్లేదు. వాళ్ళు ఏం చూస్తారో ఏంటో ఏం నేర్చుకుంటారో కూడా అర్థం కాదు.